ఈ నెల 26వ తేదీ అత్యంత శక్తివంతమైన పవిత్రమైన maha shivaratri. ఈసారి వచ్చే maha shivaratri రోజు 300 సంవత్సరాల తరువాత త్రిగ్రాహి యోగం సంభవిస్తుంది. అంతేకాదు, ఇది 144 సంవత్సరాల తరువాత వస్తున్న మహాకుంభమేళా సమయంలో వస్తుంది. ఇలాంటి maha shivaratri మళ్ళీ జన్మలో రాదు. ఈసారి maha shivaratri రోజు ఏర్పడే త్రిగ్రాహి యోగం 300 సంవత్సరాల తరువాత వస్తుంది. కావున ఈ maha shivaratri నుండి ఈ 4 రాశుల వారికి తిరుగులేని రాజయోగం పడుతుంది. వీరి దశ ఈ రోజుతో మారి కోట్ల వర్షం కురుస్తుంది. మరి maha shivaratri తరువాత అదృష్టం వరించే ఆ 4 రాశుల వారు ఎవరు, అలానే maha shivaratri పూజా సమయాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. maha shivaratri హిందువులు ఆచరించే ఒక ముఖ్యమైన పండుగ. ఇది శివపార్వతుల వివాహం జరిగిన రోజు. ఈ రోజు రాత్రి శివుడు తాండవం చేసే రోజు. ప్రతి ఏటా మాఘమాసం బహుళ చతుర్దశి నాడు చంద్రుడు శివుడి జన్మ నక్షత్రమైన ఆరుద్రయుక్తుడైనప్పుడు వస్తుంది. ఆ మహాశివుడు ఈ రోజే లింగాకారంగా ఆవిర్భవించాడని శివపురాణంలో ఉంది. మాఘమాసం బహుళ చతుర్దశి అర్ధరాత్రి కాలంలో పరమశివుడు కోటి సూర్యకాంతులతో లింగరూపంలో ఆవిర్భవించాడు. కనుక ఈనాటి అర్ధరాత్రి కాలంలో చతుర్దశి తిథి ఉన్నప్పుడే maha shivaratri. ఈసారి maha shivaratri రోజున ఏర్పడే త్రిగ్రాహి యోగం 300 సంవత్సరాల తరువాత వస్తుంది. అంతేకాదు, ఈసారి 144 సంవత్సరాల తరువాత మహాకుంభమేళా సమయంలో ఈ maha shivaratri రావటం వల్ల అరుదైన పవిత్రమైన ఈరోజు ఆ మహాశివయ్యను పూజించటం వల్ల భక్తుల సమస్త కోరికలు నెరవేరతాయి. త్రిగ్రాహి యోగం అంటే maha shivaratri రోజున మకర రాశిలో కుజుడు చంద్రుడు కలయిక ద్వారా చంద్రమంగళ యోగం ఏర్పడుతుంది. దీంతో పాటు శుక్రుడు శని కుంభరాశిలో సూర్యుడు మరియు మీనంలో రాహువు బుధుడి కలయిక వల్ల త్రిగ్రాహి యోగం ఏర్పడుతుంది. జ్యోతిష్య శాస్త్రంలో గ్రహాల కదలికలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. shivatri రోజున కూడా గ్రహాలలో మార్పులు ఏర్పడనున్నాయి. ఈసారి shivatri రోజున కుంభరాశిలో సూర్యుడు, శుక్రుడు, శని కలయికతో అరుదైన త్రిగ్రాహి యోగం ఏర్పడుతుంది. దీనివల్ల 4 రాశుల వారి జీవితాల్లో చాలా మార్పులు తెస్తుంది. ఈ త్రిగ్రాహి యోగం అన్ని రాశుల వారి జీవితాలు మారుస్తుంది. ముఖ్యంగా ఈ 4 రాశులకు ఆ మహాశివుడి ఆశీస్సులు అందుతాయి. మరి ఆ 4 రాశులు ఏంటంటే, ముందుగా మేషరాశి. మహా శివరాత్రి రోజున ఏర్పడే త్రిగ్రాహి యోగం మేషరాశి వారికి అధిక ప్రయోజనాలు అందిస్తుంది. వీరికి జీవితంలో ఏర్పడే అన్ని అడ్డంకులు తొలగి ఆర్థికంగా అభివృద్ధి సాధిస్తారు. విద్యార్థులు పోటీ పరీక్షల్లో విజయం సాధిస్తారు. వారు కోరుకున్న ఉద్యోగంలో స్థిరపడతారు. వీరు నక్కతోక తొక్కినట్లే. వైవాహిక జీవితం చాలా సంతోషంగా ఉంటుంది. వీరు కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపటానికి ఇష్టపడతారు. వ్యాపారస్తులకు ఇది మంచి కాలం. వ్యాపారం పని కోసం దూర ప్రయాణాలు ఆర్థికంగా లాభదాయకంగా ఉంటాయి. ఈ యోగం వల్ల మేషరాశి వారికి మహా శివరాత్రి నుండి వీరి మాటే శాసనంలా ఉంటుంది. ధన సంపాదన పెరుగుతుంది. అప్పులన్నీ తీరి అప్పులు ఇచ్చే స్థాయికి ఎదుగుతారు. ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. మొత్తంగా ఈ మేషరాశి వారికి ఈ మహా శివరాత్రి నుండి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఇక ఈ మహా శివరాత్రి రోజు ఏర్పడే త్రిగ్రాహి యోగం వల్ల రాజయోగం పట్టే రెండవ రాశి వృషభ రాశి. ఈ రాశి వారికి ఈ మహా శివరాత్రి నుండి కోరుకుంది వారి కాళ్ళ ముందుకే వస్తుంది. వీరికి అదృష్టం వరిస్తుంది. ఈ రాశివారి వైవాహిక జీవితం మెరుగుపడుతుంది. వీరు సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారు. ఆదాయం పెరుగుతుంది. శ్రమకు తగిన ప్రతిఫలం దక్కుతుంది. ఆర్థిక లాభాలు ఉంటాయి. వ్యాపారంలో లాభాలు వస్తాయి. ఏ పని చేసినా కలిసి వస్తుంది. కాకపోతే భాగస్వామ్యంలో మోసపోయే అవకాశం ఉంది. కావున జాగ్రత్తగా ఉండాలి. ప్రతి పనిలో విజయం సాధిస్తారు. విజయం ఆలస్యమవ్వచ్చు, కానీ తప్పక విజయం కలుగుతుంది. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అనుకున్న కార్యాలు సాధించటానికి ఉన్న అడ్డంకులన్నీ తీరిపోతాయి. మొత్తంగా ఈ మహా శివరాత్రి నుండి వృషభ రాశి వారు నక్కతోక తొక్కినట్లే. ఇక ఈ మహా శివరాత్రి నుండి త్రిగ్రాహి యోగం వల్ల అదృష్టం వరించే మూడవ రాశి తులారాశి. ఈ రాశి వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. ఈ మహా శివరాత్రి నుండి వీరు నక్కతోక తొక్కినట్లే. వీరికి ఉన్న ఆర్థిక సమస్యలన్నీ తీరిపోయి ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. సమయానికి డబ్బు చేతికి అందుతుంది. వ్యాపారం బాగుంటుంది. కుటుంబ సభ్యుల మధ్య సంబంధాలు బలపడతాయి. కోట్లు సంపాదించే అవకాశాలు వస్తాయి. వ్యాపారం విషయంలో తుది నిర్ణయం మీరు తీసుకుంటే ఎంతో లాభం పొందుతారు. మొత్తంగా ఈ మహా శివరాత్రి నుండి తులారాశి వారికి రాజయోగం పడుతుంది. ఇక 300 సంవత్సరాల తరువాత వస్తున్న త్రిగ్రాహి యోగం వల్ల మహా శివరాత్రి నుండి దశ మారిపోయే నాలుగవ రాశి మకర రాశి. మహా శివరాత్రి నుండి ఈ రాశి వారికి రాజయోగం పడుతుంది. వీరి జీవితంలో అన్ని విజయాలే కలుగుతాయి. ఎప్పటి వరకు ఉన్న సమస్యలన్నీ తీరి అన్ని పనులు విజయం కలుగుతాయి. అన్ని శుభవార్తలే వింటారు. విద్యార్థులకు ఇది మంచి కాలం. ఉద్యోగస్తులకు మంచి ఉద్యోగం వస్తుంది.
నిరుద్యోగులకు ఇది మంచి కాలం. కొంచెం కష్టపడితే మీరు కావాలనుకున్న ఉద్యోగం మీ సొంతం అవుతుంది. ఇక ఉద్యోగస్తులకు పదోన్నతులు లభిస్తాయి. మొత్తంగా ఈ maha shivaratri నుండి మకర రాశి వారికి పట్టిందల్లా బంగారమే అవుతుంది. కాబట్టి ఈ 4 రాశుల వారికి ఈ maha shivaratri నుండి అంతా కలిసి వస్తుంది. తిరుగులేని రాజయోగం పడుతుంది. maha shivaratri 4 యామముల రాత్రి కాలంలో శివలింగాన్ని 4 విధములైన వస్తువులతో అభిషేకిస్తారు. ఈ వీడియోలో మనం maha shivaratri ఏ రోజు, అలానే maha shivaratri రోజు చతుర్దశి తిథి సమయం, నిశితాకాలం అంటే లింగోద్భవకాలం పూజా సమయం, అలానే 4 యామముల రాత్రి సమయాలు తెలుసుకుందాం. ఈసారి చతుర్దశి తిథి సమయం తెలుసుకుందాం. ఈసారి చతుర్దశి తిథి ఫిబ్రవరి 26వ తేదీ ఉదయం 11:08 ప్రారంభమై ఫిబ్రవరి 27వ తేదీ ఉదయం 8:54 వరకు ఉంటుంది. పురాణాల వివరణ ప్రకారం మాఘమాసం బహుళ చతుర్దశి నాటి అర్ధరాత్రి కాలంలో పరమశివుడు కోటి సూర్యకాంతులతో లింగరూపంలో ఆవిర్భవించాడు. కాబట్టి మాఘ బహుళ చతుర్దశి అనేది అర్ధరాత్రి ఉన్నప్పుడే మహాశివరాత్రిగా జరుపుకోవాలని ఉంది. దీని ప్రకారం చూసుకుంటే ఈ maha shivaratri పర్వాన్ని చతుర్దశి తిథి సూర్యోదయంతో ఉండకపోయినా, చతుర్దశి తిథి రోజులో ఎక్కువ సమయం లేకపోయినా కేవలం మాఘబహుళ చతుర్దశి తిథి అర్ధరాత్రి ఉన్నప్పుడే ఆ రోజునే మహాశివరాత్రిగా జరుపుకోవాలని అర్థం. దీని ప్రకారం ఫిబ్రవరి 26వ తేదీ ఉదయం 11:08 చతుర్దశి తిథి ప్రారంభమై ఆ రోజు అర్ధరాత్రి మొత్తం ఈ చతుర్దశి తిథి ఉంది. కాబట్టి ఈ ఫిబ్రవరి 26వ తేదీనే మనమందరం maha shivaratri పర్వదినంగా జరుపుకోవాలి. ఇక ఈరోజు ఆ మహాశివుడు లింగరూపంలో ఆవిర్భవించిన సమయం నిశితాకాలం. దీనినే లింగోద్భవ కాలం అని కూడా అంటారు. ఈరోజు నిశితాకాలం వచ్చి ఫిబ్రవరి 26వ తేదీ అర్ధరాత్రి 12 దాటితే ఫిబ్రవరి 27వ తేదీ వస్తుంది. కావున ఫిబ్రవరి 26వ తేదీ 11:56 PM నుండి ఫిబ్రవరి 27 12:44 AM వరకు ఈ నిశితాకాలం ఉంటుంది. అంటే మొత్తం కాలం 2 ఘడియలు అంటే 49 నిమిషాల పాటు ఉంటుంది. ఈ 49 నిమిషాల కాలం శివారాధనకు నిర్దేశించింది. maha shivaratri రోజు నిశితాకాలం శివారాధన చేయటానికి అనువైనది. ఆ మహాశివుడు లింగరూపంలో ఈ భూమి మీద కనిపించిన లింగోద్భవ కాలం ఇదే. ఈ సమయంలో లింగోద్భవ పూజ నిర్వహిస్తారు. ఇక maha shivaratri జాగరణలో మొత్తం 4 యామముల కాలం అంటే 4 జాముల కాలం ఉంటుంది. ఇందులో మొదటి యామం లేదా జాము ఫిబ్రవరి 26వ తేదీ సాయంత్రం 6:14 నుండి రాత్రి 9:17 వరకు ఉంటుంది. ఈ మొదటి యామంలో శివలింగానికి పాలతో అభిషేకం, తామర పువ్వులతో పూజ, పెసరపప్పు బియ్యం కలిపిన పులగం శివుడికి నైవేద్యంగా నివేదన చేస్తారు. తరువాత ఋగ్వేద మంత్రాలు పఠిస్తారు. ఇక రాత్రి సమయంలో రెండవ యామము లేదా రెండవ జాము కాలం వచ్చి ఫిబ్రవరి 26వ తేదీ రాత్రి 9:17 నుండి ఫిబ్రవరి 27వ తేదీ అర్ధరాత్రి 12:20 AM వరకు ఉంటుంది. ఇక రెండవ యామంలో శివలింగానికి పెరుగుతో అభిషేకం, పాయసం నైవేద్యంగా పెట్టి యజుర్వేద మంత్రపఠనం చేస్తారు. ఇక రాత్రి సమయంలో మూడవ యామం లేదా మూడవ జాముకాలం వచ్చి ఫిబ్రవరి 27వ తేదీ అర్ధరాత్రి 12:20 AM నుండి తెల్లవారుజామున 3:23 AM వరకు ఉంటుంది. ఈ మూడవ యామం కాలంలో శివలింగానికి నేతితో అభిషేకం, బిల్వపత్రాలతో పూజ, నువ్వుల పొడి కలిపిన నువ్వులు చిమ్మిలి నైవేద్యంగా పెట్టి సామవేద మంత్రపఠనం చేస్తారు. ఇక రాత్రి సమయంలో నాలుగవ యామం లేదా నాలుగవ జాముకాలం వచ్చి ఫిబ్రవరి 27వ తేదీ తెల్లవారుజామున 3:23 AM నుండి ఉదయం 6:27 వరకు ఉంటుంది. ఈ నాలుగవ యామంలో శివలింగానికి తేనెతో అభిషేకం, నల్ల కలువ పువ్వులతో పూజ మరియు కేవలం అన్నం నైవేద్యంగా పెట్టి అథర్వణ వేదమంత్ర పఠనం చేస్తారు. ఈ పూజలన్నీ వారి వారి అవకాశం బట్టి ఇంట్లో శివలింగానికి కానీ శివాలయంలో శివలింగానికి కానీ నిర్వహించుకోవచ్చు. ఈ నాలుగు యామములలో మరియు నిశితాకాలంలో ఆ మహాశివుడికి అభిషేకం చేసే సమయంలో చూసినా చాలు, అంతటి మహాపుణ్యం మీకు లభిస్తుంది. అందుకే ఈ సమయాల్లో శివాలయాన్ని దర్శించి ఆ మహాశివుడి అనుగ్రహానికి పాత్రులు అవ్వండి. వేదాలు, ఇతిహాస పురాణాలలో ముఖ్యమైనది ఋగ్వేదం. ఋగ్వేదం చాలా గొప్పది. ఇందులో ఉన్నటువంటి రుద్రం ఇంకా గొప్పది. పంచాక్షరిలో శివ అనే రెండు అక్షరాలు మరీ గొప్పవి. శివ అంటే మంగళమని అర్థం. పరమ మంగళకరమైనది శివస్వరూపం. ఆ మహాశివుడి అనుగ్రహం పొందటానికి మనం జరుపుకునే ముఖ్యమైన పండుగ shivaratri. పురాణాలలో చెప్పినటువంటి ఈ మహాశివరాత్రిని ప్రతి సంవత్సరం మాఘమాసం కృష్ణపక్షంలో చతుర్దశి తిథి రోజు జరుపుకుంటాము. మహాశివరాత్రి వైదిక కాలం నాటి పండుగ. ఏడాదిలో వచ్చే శివరాత్రులు మొత్తం 5. అవి 1 నిత్య shivaratri, 2 పక్ష shivaratri, 3 మాస shivaratri, 4 మహాశివరాత్రి, 5 యోగ shivaratri. వీటిల్లో పరమేశ్వరుని పర్వదినం మహాశివరాత్రి. మార్గశిర మాసంలో బహుళ చతుర్దశి ఆరుద్ర నక్షత్రం రోజున అర్ధరాత్రి మహాశివుని లింగోద్భవం జరిగింది. ఆ మహాశివుడికి ఎంతో ఇష్టమైన తిథి. అందుకే ఈరోజు శివుణ్ణి లింగాత్మకంగా ఆరాధించిన వారెవరైనా సరే వారు ఉత్తములు అవుతారని పురాణ వచనం. ఈ రోజున శివ ప్రతిష్ఠ చేసిన, శివ కళ్యాణం చేసిన ఎంతో శ్రేష్టం. మహాశివరాత్రి రోజు తనని పూజిస్తే తన కుమారుడైన కుమారస్వామి కన్నా ఇష్టమైన వారు అవుతారని ఆ మహాశివుడు చెప్పాడంటే ఆ పర్వదినం విశిష్టత అర్థం చేసుకోవచ్చు. త్రయోదశి నాడు ఒంటి పద్దు ఉండి చతుర్దశి రోజు ఉపవాసం ఉండాలి. లింగోద్భవ కాలం ప్రకారం కృష్ణాష్టమి నుండి 180 రోజులు లెక్కిస్తే shivatri వస్తుంది. రూపరహితుడైన శివుడు జ్యోతి రూపంలో లింగాకారంగా ఆవిర్భవించిన సమయం కనుక shivatri రోజు లింగోద్భవ కాలంలో విశేషమైన పూజలు చేస్తారు. పరమేశ్వరుని 64 స్వరూపాలలో లింగోద్భవమూర్తి అతి ముఖ్యమైనది. సుమారుగా అర్ధరాత్రి 12 గంటలకు లింగోద్భవ సమయమని పురాణాలలో వివరణ ఉంది. ఋగ్వేదం ప్రకారం భక్తజనులు ఆ రోజు నిద్రపోకుండా మేల్కొని ఉపవాసం ఉండి మహాలింగ దర్శనం చేస్తారు. వేదాలన్నింటికీ తాత్పర్యం ఓంకారం. ఆ ఓంకార స్వరూపమే పరమేశ్వరుడు. శివశబ్దాన్ని దీర్ఘం తీస్తే శివ అవుతుంది. అది అమ్మవారి పేరు. ఈ స్వరూపమే జగత్తుకు తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరులు. ఉపవాస దీక్ష స్త్రీలు పురుషులు కూడా ఆచరించదగినవి. ప్రపంచమంతా శివశక్తిమయమని తెలుసుకోవాలి. పరమశివుడు shivatri పర్వదినాన ఎన్నో విధాలుగా అలంకరింపబడతాడు. ఆ స్వరూపాలలో విభూతి ధారణ ఒకటి. విభూది అంటే ఐశ్వర్యం. అది అగ్నిలో కాలిన శుద్ధమైన వస్తువు. ఈశ్వరుడు ఒంటి నిండా విభూది అద్దుకుంటాడు. రెండవది రుద్రాక్ష. రుద్రాక్ష అంటే శివుడి మూడవ కన్ను. మూడవది పంచాక్షరి జపం. నాలుగవది మారేడు దళాలతో శివుణ్ణి పూజించటం. ఐదవది అంతరంగంలో శివస్వరూపాన్ని ఎల్లవేళలా స్మరిస్తూ ఉండాలి. shivatri రోజున సాయంకాలం సమయాన్ని ప్రదోషం అంటారు. త్రయోదశి నాటి సంధ్యాకాలం మహాప్రదోషం. ప్రదోష సమయంలో శివనామస్మరణ, శివదర్శనం చేయాలి. పరమశాంతినిచ్చేది శివనామస్మరణ. శివనామస్మరణకు అందరూ అర్హులే. ఓసారి పార్వతీదేవి ఆ మహాశివుణ్ణి shivatri గురించి అడుగుతుంది. అప్పుడు శివుడు shivatri ఉత్సవం తనకెంతో ఇష్టమని, సంవత్సరమంతా ఏమీ చేయకపోయినా ఆ ఒక్కరోజు ఉపవాసం ఉన్నా సరే తాను ఎంతో సంతోషిస్తానని చెప్తాడు. ఆయన చెప్పిన దాని ప్రకారం ఆ రోజంతా పగలంతా నియమనిష్టలతో ఉపవాసంతో గడిపి రాత్రి 4 జాముల్లోనూ శివలింగాన్ని మొదట పాలతో, తరువాత పెరుగుతో, ఆ తరువాత నేతితో, ఆ తరువాత తేనెతో అభిషేకిస్తే శివునికి ప్రీతి కలుగుతుంది. మరునాడు బ్రాహ్మణుడికి భోజనం పెట్టి తాను భుజించి shivatri వ్రతాన్ని సమాప్తం చేయాలి. maha shivaratri రోజు పూజలు, జాగరణ, పంచాక్షరి మంత్ర జపం చేసిన వారు సర్వ పాప విముక్తులై అంతమున శివ సాయుధ్యం పొందుతారని, దీనిని మించిన వ్రతం ఇంకొకటి లేదు అని పార్వతీదేవితో ఆ పరమేశ్వరుడు అంటాడు. కాబట్టి అంతటి పవిత్రమైన రోజు maha shivaratri.
ఆ మహాశివుడికి ఎంతో ఇష్టమైన రోజు అయిన maha shivaratri రోజు మనం ఏం చేస్తే ఆ మహాశివుడు మనకు సకల ఐశ్వర్యాలు ఇస్తాడు, భోగభాగ్యాలు ఇస్తాడు, బాధలు కష్టాలు పోగొడతాడు. ఆ రోజు ఏం చేస్తే శివ సాయుధ్యం లభిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. శివలింగాన్ని ఆరాధిస్తే ఏం జరుగుతుందో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. ప్రతిష్ట కాకుండానే కేవలం మీ ఇంట్లో ఒక శివలింగాన్ని పెట్టుకొని మీరు ఆరాధన చేస్తే మీకు ఏం కలుగుతుందో తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. అంటే శివలింగం ఆరాధన యొక్క మహిమ అంతగా ఉంటుందా అని మీకు ఆశ్చర్యం, ఆనందం కలుగుతుంది. మీ ఇంట్లో ఒక శివలింగాన్ని పెట్టుకొని మీరు ఏం చెయ్యాల్సిన అవసరం లేదు. కేవలం ఆ శివలింగం ముందు ఒక దీపం వెలిగించి శివ అని నమస్కారం చేసుకొని ఒక చెంబుడు నీళ్లు పోస్తే 10 దోషాలు నివారించబడతాయి. మీరు కేవలం నీరు పోస్తేనే మీకు ఉన్న 10 దోషాలు పోతాయి. అలానే ఆ శివలింగంపై మీ చేతులతో కొన్ని పాలు పోస్తే 100 దోషాలు పోతాయి. ఇక మీకు ఆరోగ్యం బాగోకపోతే మీరు కనుక కొంచెం పెరుగుతో మీ ఇంట్లో శివలింగానికి అభిషేకం చేస్తే, అంటే ఒక గ్లాస్ పెరుగు తీసుకొని ఆ మహాశివలింగంపై పోసి ఒక నమస్కారం చేసి హారతి ఇస్తే ఆరోగ్య ప్రాప్తి కలుగుతుంది. కోట్లు డబ్బు ఉన్నా ఆరోగ్యం మిన్న. అందుకే మన పెద్దలు ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు. కాబట్టి శివలింగానికి పెరుగుతో అభిషేకం చేస్తే చక్కని ఆరోగ్యాన్ని ఆ మహాశివుడు ప్రసాదిస్తాడు. అంతేకాదు, ఇలా పెరుగుతో శివలింగాన్ని అభిషేకిస్తే 1000 దోషాలు నివారించబడతాయి. కాబట్టి కేవలం మీరు పెరుగుతో శివలింగాన్ని అభిషేకిస్తే మీకు ఆరోగ్యం కలుగుతుంది మరియు 1000 దోషాలు నివారించబడతాయి. అదే మీరు శివలింగానికి నెయ్యితో అభిషేకిస్తే మీకు 2 లాభాలు కలుగుతాయి. మొదటిగా మీ ఇంట్లోకి ధనం ప్రవాహంలా వస్తాయి. ఎవరైనా డబ్బులు బాగా కావాలి అనుకుంటే శివలింగానికి నెయ్యితో అభిషేకం చేయండి. నెయ్యితో అభిషేకం చేసిన వ్యక్తులు ఆ మహాశివుడికి ఎంతో ఇష్టమైన వ్యక్తులు అవుతారు. ఇక రెండవది, మంచి ఆరోగ్యం కలుగుతుంది. ఇక మీరు తేనెతో శివలింగాన్ని అభిషేకిస్తే మీ ముఖంలో మంచి తేజస్సు వస్తుంది. ఎవరైనా ముఖంలో చక్కని తేజస్సు రావాలంటే తేనెతో శివలింగాన్ని అభిషేకం చేయాలి. ఇది అక్షరాల సత్యం. మీకు ఏదన్నా బాధ కలిగితే మనసు బాగా బాధపడుతుంది. ఆ బాధ వల్ల మీరు చాలా వేదనకు గురి అవుతారు. ఆ బాధ పోకపోతే అలాంటి సందర్భంలో పంచదార తీసుకొని శివలింగంపై పోస్తూ ఓం నమశివాయ అని జపిస్తూ శివలింగానికి అభిషేకిస్తే, ఎప్పుడైతే మీరు చక్కెరతో అభిషేకం చేస్తారో దుఃఖనాశనం జరుగుతుంది. దుఃఖం వెళ్ళిపోయి సంతోషకరమైన వార్త వింటారు. డబ్బు రావాలంటే నెయ్యి కంటే కూడా అద్భుతమైన పదార్థం ఒకటి ఉంది. అదే చెరుకు రసం.
చెరుకు రసంతో శివలింగానికి అభిషేకం చేస్తే మీ ఇంట్లో కనక వర్షం కురుస్తుంది. ఇక మామిడి పండ్ల రసం ఎంత పవర్ఫుల్ అంటే చక్కని ఆరోగ్యం కలగాలంటే పెరుగు కంటే కూడా మామిడి పండ్ల రసంతో శివలింగాన్ని అభిషేకిస్తే చక్కని ఆరోగ్యం కలుగుతుంది. ఎవరికైనా ఆరోగ్యం బాగోనప్పుడు మీరు మామిడి పండ్ల రసంతో అభిషేకం చేయండి. ఇలా చేస్తే మీకు 2 లాభాలు కలుగుతాయి. ఒకటి, మీకు చక్కని ఆరోగ్యం కలుగుతుంది. రెండవది, 1,00,000 దోషాలు నివారించబడతాయి. కాబట్టి మామిడి పండ్ల రసంతో శివుణ్ణి అభిషేకిస్తే అంతటి ఫలితం కలుగుతుంది. ఇలా మామిడి పండ్ల రసంతో శివయ్యను అభిషేకిస్తే ఎలాంటి రోగాలు మనల్ని దరిచేరవని పురాణ వచనం. ఇక కొబ్బరి నీళ్లు. కొబ్బరి నీళ్లు ఎంతటి పవర్ఫుల్ అంటే వింటే మీరు ఆశ్చర్యపోతారు. కేవలం ఒక కొబ్బరికాయ కొట్టి ఆ కొబ్బరికాయ నీటితో శివలింగానికి అభిషేకం చేస్తే 30 లక్షల దోషాలు నివారించబడతాయి. ఇక ద్రాక్షారసంతో కనుక శివలింగానికి అభిషేకం చేస్తే 10 కోట్ల దోషాలు నివారించబడతాయి. అంతటి శక్తివంతమైంది ద్రాక్షారసంతో శివలింగానికి అభిషేకం చేయటం. ఇక నువ్వుల నూనెతో కనుక మీరు శివలింగానికి అభిషేకం చేస్తే 20 కోట్ల దోషాలు నశిస్తాయి. అన్నింటికంటే నువ్వుల నూనె ఎంతో శక్తివంతమైంది. ఇక ఇవన్నీ మేము చేయలేము అనుకునేవారు కేవలం శివలింగంపై నీరు పోసి కొంచెం విభూది వేస్తే అది ఎంత పుణ్యఫలమంటే ఈ జగత్తులో ఉన్నటువంటి పత్రాలు, పుష్పాలు, ఫలాలు అన్నింటినీ ఒక చోటకు తీసుకువచ్చి శివుడికి సమర్పిస్తే ఎంత పుణ్యం కలుగుతుందో అంత పుణ్యం కలుగుతుంది. కాబట్టి మీ ఇంట్లో శివలింగానికి నీళ్లు పోసి విభూది తీసుకొని శివ శివ అంటూ ఆ శివలింగంపై వేస్తే అంతటి పుణ్యం మీకు కలుగుతుంది. ఇక చందనం కూడా విభూది అంత శక్తివంతమైంది. శివుడికి పసుపు, కుంకుమ, గంధం, చందనం ఈ నాలుగింటిలో చందనం శక్తివంతమైంది. చందనంతో శివలింగానికి అభిషేకం చేస్తే సర్వ అరిష్టాలు తొలగిపోతాయి. కాబట్టి చందనంతో శివుడికి అభిషేకం అంత శక్తివంతమైంది. ఇక కేవలం మీరు ఒక బిల్వదళాన్ని శివలింగంపై వేస్తే ఈ సృష్టిలో ఎన్ని తీర్థాలు ఉన్నాయో అన్ని తీర్థాలలో మునిగితే ఎంత పుణ్యం కలుగుతుందో అంతటి పుణ్యం ఒక్క మారేడు ఆకును శివలింగానికి సమర్పిస్తే కలుగుతుంది. అంతేకాదు, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. అసలు ఈ బిల్వవృక్షం ఏంటంటే లక్ష్మీదేవి కఠోరంగా తపస్సు చేసింది. అప్పుడు పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరాన్ని ప్రసాదించాడు. నీవు బిల్వవృక్షానికి అధిష్టాన దేవతగా ఉంటావు, బిల్వదళంలో నీవు కొలువై ఉంటావు అని వరం ఇచ్చాడు. ఇక మీరు ఏం చేసినా చేయకపోయినా నల్ల కలువ ఒకటి సంపాదించి దాన్ని తీసుకువచ్చి శివలింగంపై వేస్తే పంచమహాపాతకాలు అరిష్టాలు తొలగిపోతాయి. ఎందుకంటే నల్ల కలువ పువ్వులో పార్వతీదేవి కొలువై ఉంటుంది. మీకు ఏ ఫలం పుష్పం దొరకకపోతే మీరు కేవలం జమ్మియాకును తీసుకొని శివలింగంపై వేస్తే సకల పూజా ద్రవ్యాలతో ఆరాధిస్తే ఎంత పుణ్యం కలుగుతుందో అంతటి పుణ్యం జమ్మియాకుతో శివలింగాన్ని అభిషేకిస్తే కలుగుతుంది. జమ్మియాకులు ఎక్కడైనా విరివిగా దొరుకుతాయి. కాబట్టి జమ్మియాకులతో శివారాధన చేస్తే అంతటి ఫలితం కలుగుతుంది. కాబట్టి శివలింగ అభిషేకం అంతటి శక్తివంతమైంది.